మరి మీ అందరికి తెలుసు, గత 10 ఏండ్లు ఏ విధంగా మరి గత పాలకులు వృధా చేసిండ్రో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. కనీసం మనకు ఒక రేషన్ కార్డు కూడా ఇయ్యలే. వచ్చిందా ఒక రేషన్ కార్డు 10 ఏళ్ళల్లో? 10 ఏళ్ళల్లో ఎవరికైనా రేషన్ కార్డు వచ్చిందా? అంటే 10 ఏళ్ళలో ఒక రేషన్ కార్డు ఇయ్యలే, ఒక ఇల్లు ఇయ్యలే, ఏమి ఇయ్యలే. ఆఖరికి ఏదున్నా మా సొంత డబ్బులతోటి మేం స్కూల్ చేపించినాం తప్ప, ఇప్పుడు ప్రభుత్వ స్కీమ్లు కానీ ఇంతకుముందు సొంత డబ్బులతో స్కూల్ కానీ ఏది చేసినా మేమే చేసినాం తప్ప 10 ఏళ్ళు మనల్ని ఎవరు పట్టించుకోలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఒకటే విషయం చెప్తా ఉన్నాను తల్లి, ఏదున్నా మనది ప్రజల ప్రభుత్వము, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం. అంటే మన ఏ ఊరికి పోయినా మనకు కనిపించేది ఇందిరమ్మ ఇల్లులు తప్ప ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కనిపించదు. కనిపిస్తుందా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నా? అంటే మనం గెలిచి సంవత్సరం కూడా అయితలేదు. సంవత్సరం కూడా కాకముందే మన రామాయంపేటకి మరి మన పిల్లలు మంచిగా చదువుకోవాలని చెప్పి బ్రహ్మాండంగా మరి వందల కోట్లతోటి పెద్ద స్కూల్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. తెలుసా మీ అందరికి ఇది? అంటే ఇది సంవత్సరం కూడా కాకముందే వీళ్ళు ఏంటంటే ఎన్నికలు రాగానే ఒక నాలుగు ముచ్చట్లు చెప్పాలా, నాలుగు మాటలు చెప్పాలా, నాలుగు పనికిరాని ముచ్చట్లు చెప్పి గయబ్ అయిపోవాలా. ఎన్నికలు వస్తుంటే మేము ఏడుపాయల అమ్మవారికి 100 కోట్లు ఇచ్చేస్తాం, మేము దీనికి వేల కోట్లు ఇచ్చేస్తాం అంటారు, కానీ ఒక్క పని కూడా కాదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఏడుపాయల అమ్మవారి గురించి మాట్లాడితే గత 10 ఏండ్లల్లా ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా ఏడుపాయల అమ్మవారి దగ్గరికి రాలేదు అనే విషయం మీ అందరు కూడా గుర్తు చేసుకుంటా ఉన్నా. అదే మనం గెలిచిన సంవత్సరం లోపలనే మన ముఖ్యమంత్రి గారిని తెచ్చుకొని బ్రహ్మాండంగా మరి ఏడుపాయల అమ్మవారి ఆలయాన్ని, మన మెదక్ చర్చ్ని, మన మెదక్ నియోజకవర్గాన్ని 750 కోట్లు పెట్టి మరి అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదున్నా అభివృద్ధి అనేది మీ కళ్ళ ముందు కనిపించేటట్టు నేను పనిచేస్తా అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక రేపు మాకేం ఎన్నికలు ఉన్నాయా? రేపు అయిపోయింది కదా, మొన్ననే గెలిపించారు మీరు. ఇంకో 4 ఏళ్ల దాకా నాకు ఎన్నికలు లేవు. మీకేదో మాయ మాటలు చెప్పి మోసపు మాటలు చెప్తే నాకు వచ్చేది ఏం లేదు. మీరు ఆ రోజు నన్ను సాదుకుంటా అన్నారు, నన్ను ఒక బిడ్డలాగా మీ ఇంట్లో కొడుకు.